Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గం మండల కేంద్రంలో సిపిఎం ఇండియా కూటమి అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక కోటలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు kishore chandra deo press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాటి యూపీఏ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వామపక్ష పార్టీలతో కలిసి రెండు వేల ఆరు దేశంలో కోట్లాది మంది గిరిజనుల కోసం అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చాము అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అయితే ఇప్పుడున్న పార్టీలు బీజేపీకి కొమ్ము కాస్తూ గిరిజనులకున్న హక్కులను, చట్టాలను నిర్వీర్యం చేసి పెత్తందారులతో చేతులు కలుపుతున్నారు. కాబట్టి అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఓటుతోనే బుద్ధి చెప్పాలని ఆయన అన్నారు. అలా జరగాలంటే రానున్న పదమూడవ తేదీన జరుగు ఎలక్షన్లో సిపిఎం పార్టీకి అత్యధిక ఓట్లు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా మడంగి రమణను, ఎంపీ అభ్యర్థిగా పాచిపెంట అప్పల నరసను గెలిపించాలని కోరారు.
మధ్యస్థలో ఉన్న వ్యాపారస్తులు కానీ పారిశ్రామికలు కానీ వాళ్ళకు దీని నుంచి ఎటువంటి లాభం కలగదని నేను చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా రైతులంటే రైతులు పూర్తిగా మర్చిపోయారు. మన ఆదివాసుల గురించి అప్పుడు మీకు అందరికీ తెలుసు, ఆ అడవి హక్కుల చట్టం పాస్ అయ్యే ముందు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నేను అధ్యక్షత వహించాను. నేను ఇచ్చిన రిపోర్ట్ మీద ఆ అడవి హక్కుల చట్టం అప్పుడు పాస్ అయ్యింది. దానిని పూర్తిగా లేకుండా ఇప్పుడు కొత్త చట్టాలు ఏదో పెట్టేసి ఈ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అని పెట్టేసి మనం ఇచ్చిన సుప్రీంకోర్టు ముందు ఇచ్చిన తీర్పు ప్రకారం దానికి ఎలక్షన్ కమిషనర్స్ని సెలెక్ట్ చేయడానికి, ఎంచుకోవడానికి దాంట్లో ప్రధానమంత్రి ఒకరు, లీడర్ ఆఫ్ the opposition కానీ లోక్సభలో ఎవరికి ఎవరికి అన్నిటికంటే ఎక్కువ సీట్లు ఉంటే ఆ పార్టీ నుంచి ఒకరు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒకరు ఉండాలని అక్కడ judges committee, C J chief justice కాకుండా ఒక కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వీళ్ళు ముగ్గురు కూర్చొని చేస్తారు. మొన్నేమో ఒక ముందు ముందు ఒక ఎలక్షన్ కమిషనర్ జాగ్రత్త పెట్టేసి అతనికి ఏం చెప్పారో తెలీదు, ఆయన దాని దాన్ని రిజైన్ చేశారు. రెండవ అతను టర్మ్ అయిపోయింది. ఈ లోపల వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టు ప్రకారం వాళ్ళు పాటించే పరిస్థితి పద్ధతిని ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్, పార్లమెంట్ ముందు కాదు, ఎగ్జిక్యూటివ్ ద్వారా ఆర్డర్ ద్వారా మార్చేసి చీఫ్ జస్టిస్ని ఆ కమిటీలో మెంబర్ లేకుండా తన క్యాబినెట్ నుంచి ఒకటి పెట్టారు. అయితే ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ యొక్క స్వేచ్ఛ లేనట్లు చేసినట్లు కాదు. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్లో కూడా వాళ్ళు ఇంటర్ఫేర్ చేసి, అది మన దేశ యొక్క సెంట్రల్ బ్యాంక్, రిజర్వ్ బ్యాంక్లో కూడా అక్కడ ఉన్న ఫండ్స్, అక్కడ ఉన్న ఫారెన్ ఎక్స్చేంజ్ ఇవన్నీ ఖాళీ చేసేసి ఈ పెట్టుబడి పెట్టుబడిదారులు అంటే చిన్న చిన్న వాళ్ళు కాదు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు లేకపోతే వాళ్ళ తలక ఆ గూడు కింద ఉన్న ఇంకో పది మంది పదిహేను. నేను తెలుగుదేశం పార్టీ నుంచి రాజీనామా ఇచ్చిన పిదప మీకు అప్పుడు పిలిపించి అందరితో కొన్ని చెప్పవలసిన విషయం. ముఖ్యంగా నేను మీకు చెప్పవలసింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మన విభజన అయిన తర్వాత పూర్తిగా కోల్పోయింది. ఈ రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేక లేకపోయినందువల్ల ఇక్కడ ఉండేది ఉండేది అప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలు. ఈ బీజేపీ ప్రభుత్వం యొక్క వాళ్ళ తాలూకా పద్ధతులు, వాళ్ళ తాలూకా పూర్వ సిద్ధాంతం ఎలాగో ఇప్పుడు నడిపించిన విధానం ఇవన్నీ చూసి ఇది దేశానికి ప్రమాదమైన విషయం నేను గ్రహించి ఆ రోజే ఇక్కడ మన తెలుగుదేశం నేత వీళ్ళందరూ కలిసి బీజేపీ ఎన్డీఏతో కలుస్తామని నాకు అనుమానం వచ్చి నేను పార్టీ వదిలేశాను. అంతకుముందు అంతకుముందు నేను బీజేపీ చేరిన ఈ తెలుగుదేశం పార్టీతో పొత్తు పొత్తుకు వెళ్ళిన వాళ్ళ టికెట్లో కంటెస్ట్ చేసిన ఇక్కడ మరి ఇంకొక ప్లాట్ఫామ్ నాకు లేనందువలన ఇక్కడ అప్పుడు ఉండేది ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఒకటే ఉండేది. నా వంతున నేను ఎలాగైనా ఈ ఎన్డీఏని బీజేపీ రాకుండా చేయకపోతే దేశానికి ప్రమాదం వచ్చే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు నేను చేరాను. ఏ కారణం గురించి ఆవిడ చేరానో అదే కారణం వల్ల మొన్న కూడా నేను అక్కడ రాజీనామా ఇవ్వడం జరిగిందని ముందు మీకు తెలియజేస్తాను, స్పష్టం చేస్తున్నాను. నేను చేసిన రాజకీయాలు కొన్ని సిద్ధాంతం వలన, కొన్ని ప్రిన్సిపల్స్ వలన, కొన్ని పద్ధతులను అనుసరించి నేను చేశాను. కానీ అధికారానికి బట్టి ఇతర అన్యాన్య విషయాల గురించి అది నేను వాళ్ళని పట్టించుకో పట్టించుకోకుండా నేను రాజకీయాలు చేశాను ఇప్పుడు వరకు. అయితే మొన్నటి వరకు నేను ఏ ఏ పార్టీలో లేను, ఇప్పుడు కూడా ఏ పార్టీలో లేను. కానీ ఈ పరిస్థితుల్లో దేశం కాలిపోతుంటే నేను ఊరుకొని కూర్చోవడం ఇంటి దగ్గర మరి ఏదో ఒక చేయకపోతే మరి దానికి నాకు రేపెల్లుండి వచ్చే పరిస్థితి స్పష్టంగా కనిపించడం లేదు, చీకటి కనిపిస్తుందని అనుకొని తదుపరి మన ఇండియా బ్లాక్లో కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఎం సిపిఐ చేరిన తర్వాత ఇది నాకు ఒక అవకాశం కలిగింది. ఇప్పుడు మోదీ షా ప్రభుత్వంలో ఉన్న బీజేపీని రాకుండా మనం చేయాలంటే నాకు ఇది ఒకటే మార్గం. ఇంతకు మునుపు నేను సిపిఐ సిపిఎం పార్టీతో పనిచేసి ఉన్నాను. ఎప్పుడు నేను యునైటెడ్ ఫ్రంట్లో ఉన్నప్పుడు, నేషనల్ ఫ్రంట్లో ఉన్నప్పుడు మన మదరు వాళ్ళతో సన్ని సంబంధాలు సంబంధాలు అక్కడి నుంచి మన రాష్ట్ర నాయకులు, మన జిల్లాలో అప్పుడు కృష్ణమూర్తి ఇక్కడ ఉండేవారు, అక్కడున్న నాయకులందరితో నాకు మంచి సంబంధం ఉన్నందువలన ఈరోజు దీనికంటే మరి మంచి నిర్ణయం ఒకటి తీసుకోవడానికి నాకు లేదు ఈ పరిస్థితులను అను అనుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొట్టమొదట ఈ రాబోయే ఎలక్షన్ ఎలక్షన్స్లో మాకున్న అభ్యర్థులు ఎవరు ముందు వాళ్ళ పరిచయం చేస్తాను. వీరు పాచిపెంట నరస, అరకు అసెంబ్లీ నియోజకవర్గం వాస్తవ్యులు, పార్లమెంట్ పార్ల అసెంబ్లీ నియోజకవర్గం వాస్తవ్యులు.
Yes sir.
అరకు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. ఈయన మండగ రమణ. మండగ రమణ అంటే మన కేదారపురం దాటి అక్కడ ఉన్న ఒక గ్రామానికి చెందిన అతను ట్రైబల్. ఇప్పుడు మా నాకు కావాల్సింది ఏమిటంటే మొత్తం మీద దేశం బాగుపడి ఉంటే, ఒక పరిస్థితుల్లో సరిగా ఉంటే రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా ఏదో చేయగలదు. ఇటువంటి పరిస్థితి ఇది ఒక ఫ్యాసిస్ట్ మనస్తత్వంతో ఒక నియంత్రితమైన ప్రభుత్వాన్ని గవర్నమెంట్ నడిపిస్తున్న ఈ మోదీ వస్తే మాత్రం ఈ ప్రాంతీయ పార్టీలు ఎన్నున్నా మరి మీకు ఫెడరల్ స్ట్రక్చర్ ఉండదు, ఫెడరలిజం అనేది కనిపించదు. మళ్ళీ ఎన్నికలు ఉంటుందో లేదో మరొకసారి అనేది కూడా నాకు అది కూడా అనుమానమే నేను మీకు మనవి చేస్తాను. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఇది ఒక ప్రత్యేకమైన ఎన్నిక. ప్రతి ఎన్నికకి ఏదో ఒక ప్రత్యేకత ఉంది, కానీ ఇది కాదు, ఇది అలా కాదు. మనం స్వాతంత్ర్యం సంపాదించిన డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. అయితే లోగా యాభై సంవత్సరాల కిందట ఎమర్జెన్సీ జరిగింది. ఎమర్జెన్సీలో కూడా చాలా అల్లకల్లోలం, చాలా అరాచకం జరిగింది. అయినప్పటికీ ఇటువంటి పరిస్థితి ఏర్పడి ఏర్పడలేదు. ఇప్పుడు ప్రెస్ సెన్సర్షిప్ వాళ్ళు అప్పుడు అనౌన్స్ చేసి చేశారు. ఇప్పుడు ప్రెస్ సెన్సర్షిప్ సెన్సర్షిప్ లేదు, కానీ అంతకంటే తీవ్రమైన పరిస్థితి ఇవాళ ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఇవాళ పెద్ద పెద్ద పెట్టుబడిదారులు చేతికి వెళ్ళిపోయారు. మీరందరూ ఎవరు ఇక్కడ మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు ఏది రాసినా వాళ్ళ ఓకే లేకుండా ఏది మధుర పత్రికలో రాకూడదని నాకు తెలుసు. మీ ఫ్రంట్ డెస్క్ దాటడానికి ఎడిటర్లు కాదు, ఓనర్లు తాలూకా క్లియరెన్స్ ఉంటేనే లేకపోతే ఒక విషయం దీంట్లో రాదు. మాట్లాడడానికి మీకు ఒక అవకాశం లేదు, స్వేచ్ఛ లేదు, స్వేచ్ఛ అంటూ లేదు. అంటే మనం స్వాతంత్రం సంపాదించి ఇన్ని యాతనలు పడి ఇంతవరకు వచ్చిన తర్వాత ఇదేనా మనకి ఇవాళ మిగిలింది? ఒక హక్కులంటూ మనకు ఒక లేదు. ఏదైనా ఏదైనా చెప్తే అతని మీద ఇప్పుడు ఈ కొత్త చట్టాలు ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చారు, యుఏపిఏ అని, పిఎంఎల్ఏ అని. దాంట్లో కారణం లేకుండా కారణం లేకుండా ఛార్జ్ షీట్ పెట్టకుండా కూడా లోపల డిటెన్షన్లో ఎన్నాళ్ళైనా ఉండిపోవచ్చు. ఇటువంటిది ఏ ప్రజాస్వామ్యం పాటిస్తున్న దేశంలో నేను ఎరగను, నేను ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు మీరు చూడండి, ఇంతకు ముందు ప్రధానమంత్రి గారి హోంశాఖ మంత్రి ఏదో ఒక రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ముందేమో వాళ్ళు ఆఫీసర్స్లు వెళ్ళేవారు, సెక్యూరిటీ స్టాఫ్ వెళ్ళేవారు. ఆ రాష్ట్రానికి సంబంధించిన కేంద్రంతో ఉన్న సమస్యలు ఏమిటి అవి ఒకటి చర్చించి దాంతో వీళ్ళు వెళ్ళేవారు. ఇప్పుడు ఎక్కడికి ప్రధానమంత్రి గారు హోంశాఖ మంత్రి వెళ్తే ముందు ఇన్కమ్ ట్యాక్స్ వెళ్ళాలా, రెండవది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వెళ్ళాలా, రెవెన్యూ ఇంటెలిజెన్స్ వెళ్ళాలా, ఎవరికి లోపలికి తో తోసేవచ్చు, ఏ ప్రతిపక్ష నాయకుడు మనతో లేడని అనుకొని ముఖ్యమంత్రులకి, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రుల్ని జైలుకి ఏ కారణం లేకుండా పంపించడం ఇది మొదటిసారి జరిగిందని మీకు మనం తెలుసు. ఇంతకు మునుపు ఎమర్జెన్సీలో కూడా అది జరగలేదు. ఇప్పుడు కేజ్రీవాల్ అయిపోయింది, అక్కడ సోరెన్ హేమంత్ సోరెన్, ఇప్పుడు పినరాయిని కూడా లోపల పెట్టడానికి వాళ్ళు డిమాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. విదేశాల్లో ఉన్న ధనమంతా కొన్ని వేల కోట్ల రూపాయలు తెచ్చి ప్రతి వ్యక్తికి, ఫ్యామిలీకో వ్యక్తికో పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారా లేదా? అతను ఇచ్చిన హామీ, నేను ఇచ్చిన హామీ ఎవరు మనం అడగలేదు కదా, ఇవ్వాలని ఎవరు తేలేదు కదా, దానంతా తాను చెప్పి ఇప్పుడు వరకు అది అందరూ మర్చిపోయారు. మర్చిపోయిన తర్వాత అది ఎలక్షన్ జుమ్లా. జుమ్లా అంటే ఎలక్షన్ అప్పుడు ఏదైనా మనం చెప్తే ప్రజలు నమ్మించడానికి ఓట్ల గురించి అబద్ధాలు చెప్పినా ఏది మాట్లాడినా పర్వాలేదు అన్నట్టు మాట్లాడారు. రెండవది, మనకి నోట్లు రద్దు చేశారు. నోట్లు రద్దు చేసిన తర్వాత మన కష్టజీవులు, మన గ్రామీణ ప్రాంతాల్లో సెల్ఫ్ ఎంప్లాయిడ్ పీపుల్, చిన్న చిన్న కార్మికులు, వాళ్ళు సంపాదించిన డబ్బు మన డబ్బు మన బ్యాంకులో మనం నిలబడి ఇచ్చాం. కానీ కోటీశ్వరులు కానీ పెట్టుబడిదారులు కానీ ఎవరు ఒకరైనా మీరు చూశారు నాకు చెప్పండి. ఈ డబ్బు ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ నోట్లు లే లేక ఆ డబ్బు మనకి వాపసు ఇవ్వలేమని అది ఎక్కడో ఈ పెట్టుబడిదారులకి, అదానికో అంబానీకో ఎవరెవరికో అది పనిచేశారు. కానీ ఇప్పుడు వరకు కూడా ఆ డబ్బు మన దగ్గరికి రావడం కష్టమైపోయిందో లేదో మీరు ఆలోచించారు. అయితే దీనివలన ప్రత్యేక ఒక మన గ్రామీణ ప్రాంతాల్లో మన ఆర్థిక పరిస్థితి పూర్తిగా తారుమారైపోయిన విషయం మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు నుంచి కూడా ఆ దెబ్బకి చాలామంది పైకి రాకుండా అలాగ ఉండిపోయారని మీకు మనం చేస్తాం. అదేవిధంగా ఉన్న సంస్థ సంస్థలని డెబ్భై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు మనం పెంచిన సంస్థలన్నీ ఒక్కొక్కటి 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 అన్ని బలహీనం చేసేసి పాడు చేసి తన కంట్రోల్లో ఉంచడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడండి, ఎన్నికల కమిషన్, ఎన్నికలకి మరి ముఖ్యం కదా, డెమోక్రసీకి నడిపించడానికి.